గోసేవే గోవిందుని సేవ. జై గోమాత. సకల దేవతా స్వరూపమైనటువంటి ఈ గోమాతని మన జాతీయ ప్రాణిగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అక్రమంగా నడుస్తున్నటువంటి కబేళాలు అన్నీ కూడా మూసివేయాలని గత కొద్ది రోజులుగా మనం చేస్తున్నటువంటి పోరాటం అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈ నెల ఇరవై నాలుగు జనవరి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి శ్రీ భాగ్యలక్ష్మి చార్మినార్ వద్ద ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం నుండి బహదూర్పురాలో ఉన్నటువంటి మల్లన్న దేవాలయం వరకు గో మహాయాత్ర నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్క హిందువులే కాదు, గోభక్తులు, అదేవిధంగా గోమాతలని ప్రేమించేవారు, మూగజీవ పట్ల ప్రేమ ఉన్నవారందరూ కూడా లక్షలాదిగా ఈ యొక్క మహాయాత్రలో పాలు పంచుకొని గోమాతని రక్షించడంలో మేము కూడా ముందుంటామని చెప్పేసి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో వాళ్ళందరూ కూడా గోసేవ చేసే వాళ్ళందరూ కూడా, గోభక్తులందరూ కూడా ఇరవై నాలుగో తారీఖు చార్మినార్ వద్ద ఉదయం తొమ్మిది గంటలకు కలుసుకోవాలి. శాంతియుతంగా ఈ మహాయాత్ర జరగాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలగాలి. కబేళాలు మూసివేయాలి. ఈ గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు మనం పోరాడాలి. జై గోమాత.